నమస్తే అందరికీ. ఈరోజు నేను పరిచయం చేయబోయే వ్యక్తి మీ గురించి మీ ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి, సమాజానికి అతి ముఖ్యమైన వ్యక్తి, మానవ సేవే మాధవ సేవ అంటూ ముందుకు సాగుతున్న వ్యక్తి, ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే నినాదంతో ముందుకు సాగుతున్న వ్యక్తి. ఇలాంటి సమాజ సేవ కొరకై ఒక ఫౌండేషన్ కావాలనే ముఖ్య ఉద్దేశంతో సోను సూద్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని శ్రీ RAJAMATHA FOUNDATION అనే ఫౌండేషన్ని మొదలుపెట్టి గత ఎనిమిది సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా ఎంతోమంది అనాథ పిల్లలకు, వయోవృద్ధులకు, ఇలాంటి మరెంతోమంది రోడ్డు పక్కన చెత్తలో ఫుడ్ ఏరుకొని తినే వాళ్ళ గురించి ఎంతో ఆలోచించి ఇప్పటికీ తన ఫ్యామిలీ సైతం వాళ్ళ అమ్మ నాన్న అన్న వాళ్ళందరూ కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇన్ని చేసినా సరే ఈ సేవా కార్యక్రమం చేసే తరుణంలో తనకు ఒక యాక్సిడెంట్ అయ్యి ఒక కాల్ ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది. డాక్టర్స్ నువ్వు బెడ్ రెస్ట్ తీసుకోవాలి, ఆల్మోస్ట్ వన్ ఇయర్ తీసుకోవాలి అని చెప్పడంతో సమాజ సేవ చేయలేని నేను బతుకుండడం వేస్ట్, నన్ను చంపేయమని డాక్టర్ని అడిగిండు. అట్లాంటి గొప్ప వ్యక్తి ఎవరో కాదు, శ్రీ RAJAMATHA FOUNDATION అధినేత, దాని ఫౌండర్ మిస్టర్ ఉదయ్ కుమార్ రెడ్డి గారు. కరోనా సమయంలో వంద మందికి సేవ చేస్తే చాలు అనే ఒక్క ఆలోచనతో మొదలై దాదాపు యాభై రెండు వేలకు పైగా కుటుంబాలను ఆదుకున్న ఏకైక వ్యక్తి ఉదయ్ కుమార్ రెడ్డి గారు. సో ఇలాంటి మంచి వ్యక్తులు చేసే మంచి పనుల్ని మనం ఇంకెంతో ప్రోత్సహించాలి. అందులో భాగంగా ఈరోజు మా ఊర్లో ఒక కుటుంబ ఒక నిరుపేద కుటుంబం గురించి నేను చెప్పడం జరిగింది. అందులో అన్న ఇనిషియేట్ తీసుకొని అన్ననే స్వయంగా ఇక్కడికి వచ్చి కలుస్తా అని చెప్పడం జరిగింది. ఈరోజు వస్తున్నారు. సో మీరు మా ఊర్లో ఉన్న ఈ నిరుపేద పిల్లలకు తల్లి తండ్రి చిన్నప్పుడే మరణించడంతో విద్యా వైద్యానికి అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇదే విషయం శ్రీ RAJAMATHA FOUNDATION అధినేత అయిన ఉదయ్ కుమార్ రెడ్డి గారికి సమాచారం ఇవ్వడంతో వారు వారి దయతో సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. అదే అందులో భాగంగా ఈరోజు మా ఊర్లో వీళ్ళని సందర్శించి వీళ్ళతో మాట్లాడడానికి వస్తున్నారు.
ఏ క్లాస్ ఈమె?
First year.
ఆమె పెద్ద ఆమె, ఈమె పెద్ద ఆమె, ఆమె వాళ్ళ అత్తమ్మ బిడ్డలు చిట్టి నెల్లూరు
ఎవరు ఆమె వెనకాల ఆమెనా? ఓకే. ఎన్ని వచ్చినాయి first year?
Three ninety eight వచ్చినాయి, మళ్ళీ ఇంప్రూవ్ అయింది.
ఏ కాలేజ్?
నల్గొండ మోడల్
నల్గొండ మోడల్
అంటే కనగల్.
కనగల్ దగ్గర. ఓకే. వీళ్ళ చెల్లి ఏ క్లాస్?
వీళ్ళ చెల్లి ఇప్పుడే టెన్త్ అయిపోయిందమ్మా.
ఇంటర్ కావాలి ఇప్పుడు.
ఇప్పుడు ఉంటుంది.
ఎన్ని వచ్చినాయి tenth?
Eight point eight eight point eight okay.
సరే ఓకే. సూర్యాపేటలో చదువుతుందా? హాస్టల్ కట్టినావా? ఫీజు కట్టినావా మరి? ఇంప్రూవ్మెంట్ ఫీజు
ఈరోజు కడతాను సార్.
ఏ ఏ సబ్జెక్ట్ రాస్తున్నావు? ఏ ఏ సబ్జెక్ట్ రాస్తున్నావు?
ఏ సబ్జెక్ట్ రాసు
ఇది కామర్స్, సివిక్స్,
ఎంఈసీయా?
సిఈసి.
సిఈసి. నీకు వెళ్ళని చెప్పిన చూడు, సేమ్ ఎకనామిక్స్లో హండ్రెడ్కి నైంటీ నైన్ అమ్మాయికి స్పాన్సర్ చేసిన అని చెప్పలే, అనుష.
ఉన్నావు కదా.
సివిక్స్లో
కూర్చోరు సార్.
కూర్చోలేడు, కాళ్ళు ఫ్రాక్చర్ అయింది, కూర్చోలేడు కూర్చోలేడు.
సార్కి కొద్దిగా కాల్ ఫ్రాక్చర్ అయింది.
అయ్యో
ఇప్పుడు ఏ కాలేజు?
స్కై గౌతమి.
పైకి అవుతుంది.
ఓ వీళ్ళ గురించి ఇప్పటి నుంచి కాదన్న, గత ఫోర్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తా ఉన్నా. అప్పుడు వాళ్ళ ఫాదర్ చనిపోయింది
కోవిడ్దా ఇది?
కోవిడ్ టైంలో. అప్పటికి ఈ ఇల్లు లేదు వాళ్ళకి, అక్కడ పాత ఇల్లు వేరే వాళ్ళు ఉండే.
మొన్ననే కొనుక్కున్నాం సారు, నలభై ఏళ్ళు తిరిగినాం ఇల్లు.
ఇది కోవిడ్లో చనిపోయింది వీళ్ళ పేరెంట్స్ ఇంత ముందుకు?
కోవిడ్ వల్ల ఏం కాదు, ఇంతకుముందు
ఓకే,
ఫాదర్కి స్టమక్లో కొద్దిగా పెయిన్ వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళేలోపు మధ్యలో చనిపోయాడు. భువనగిరి తీసుకెళ్ళే లోపు మధ్యలో.
ఓకే. ఎయిట్ పాయింట్ ఎయిట్ కదా.
ఓ రాజకీయ నాయకులకు చెప్పినాం, అందరికి చెప్పినాం.
అందరు వచ్చిపోతారు ఫోటోల కోసం.
వాళ్ళు వేస్ట్ అందరూ అంతే, వాళ్ళు వాళ్ళు ఏముంటుంది, మన పని కావాలి.
ఓ నల్గొండ నుంచి
అన్న తీసుకుంటాను
తీసుకున్నాడా
నేను, చూసుకుంటా ఫీజు తీసుకుంటున్నాడు. అడ్మిషన్ చేసి రండి. ఎప్పుడు పోతారు?
మీరు మీరు ఎప్పుడు రోజు చెప్తే అప్పుడు వెళ్తాం.
ఇప్పుడు పోవాలి సార్. మీరు ఎప్పుడంటే
తీసుకెళ్ళు రేపన్నా ఎల్లుండన్నా వెళ్ళి
రేపన్నా
అంటే మెమో కావాలి కదా, ఆల్టర్నేట్ మెమో వస్తుంది కదా ఇప్పుడు.
అడ్మిషన్ చేసి వచ్చేసి.
అంటే జస్ట్ ఇప్పుడు మార్క్స్ ప్రింట్ వస్తుంది అంతే, ఎగ్జాక్ట్ సరిపోతుంది.
మామూలు చాలు అది చాలు, జస్ట్ అడ్మిషన్ చేసి రండి, నేను మాట్లాడేస్తాను మొత్తం, నేను చూసుకుంటా. Two years first year second year మంచి మార్కులు వస్తే కంటిన్యూ చేస్తా డిగ్రీ కానీ బీటెక్ కానీ.
డిగ్రీ
ఆమె ఏది ఆమె లేదుగా.
ఉన్నది ఉన్నది
ఉన్నది వస్తుంది.
చదువు బట్టి ఇక మొత్తం స్పాన్సర్ అన్నీ చేస్తుంది. ఆమె ఏం చదువుకుంటుంది ఇక.
ఇక మీరు ఇంత <laughs> ధైర్యం ఇచ్చి మీరు సపోర్ట్ ఇచ్చినప్పుడు వీళ్ళు కూడా నిలబెట్టుకోవాలి ఇక.
మరి చదువుతా అంటే
రెడీ అన్న. ఇప్పుడు నేను ఇరవై ఐదు మంది అమ్మాయిలకు స్పాన్సర్ చేసిన మా ఫౌండేషన్, మన ఫౌండేషన్ తరపున ఇరవై మూడు మందికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, ఇద్దరు పాస్.
చిన్న మన ఇప్పుడు
ఏం పేరు?
Satvika.
సాత్విక. ఓకే. ఇంటర్ ఏం తీసుకుంటావు?
B P C.
B P C. Are you sure?
Sure.
పక్కా కష్టపడాలి.
Sir. పడుతుంది sir.
సరే, ఓకే. మేము ఫౌండేషన్ తరఫున, మాది RAJAMATHA FOUNDATION. సో ఈ అన్న త్రూ ఈ అన్న పరిచయం, ఈ అన్న ద్వారా వచ్చినాము. సో నేను స్పాన్సర్ చేస్తాను first year, second year. In case నువ్వు మళ్ళీ మంచిగా తెచ్చుకుంటే ఫర్దర్గా బీటెక్ కానీ ఎంబీబీఎస్ కూడా సపోర్ట్ చేస్తాను ఎవరైనా డోనర్ సపోర్ట్ తోటి. సో బైపీసీ నువ్వు సెకండ్ క్యాండిడేట్ మా దాంట్లో. ఇప్పుడు ఫస్ట్ క్యాండిడేట్ మొన్న ఎన్ని వచ్చినాయి? ఫోర్ ఫోర్టీన్ వచ్చినాయి.
అచ్చా! ఓకే. హుహుహు.
సో ఈమె సెకండ్ క్యాండిడేట్. సో ఇప్పుడే నేను కాలేజ్ వాళ్ళతో మాట్లాడిన, Suryapet Sai Gautami college, hostel plus study.
Okay sir.
ఓకేనా?
Thank you.
రేపన్నా ఎల్లుండన్నా శరత్ అన్నతోటి వెళ్ళి అడ్మిషన్ చేసిరా. ఓకేనా? ఉంటావా హాస్టల్ ఉండవా?
అంతే సార్.
వీళ్ళు ఉండేదే హాస్టల్లోనే సార్. ఇక హాస్టల్
హాస్టల్‌లోనే ఉంటారు. ఇప్పుడు మొన్నటిదాకా ఇప్పుడు
హాస్టల్లో హాస్టల్ లేకపోతే ఇబ్బంది కదా.
తండ్రి ఉండగానే హాస్టల్లో చేర్చినాం.
కస్తూర్బా ఇవి హాస్టల్స్ ఉంటాయి కదా సార్.
ఓకే,
ఈ వీటిలల్లో ఉన్నారు.
ఓకేనా?
Okay sir.
మీ అక్క ఆలోచిస్తుంది.
హాస్టల్ తప్పదు మరి.
ఏం లేదు సార్.
<laughs>
ఓకే.
ఇక్కడ ఇంటర్ అయిపోతే ఇక ఈ సంవత్సరం అయితే ఇంటర్ అయిపోద్దిగా. మరి మళ్ళీ మంచిగా అయితే మళ్ళీ ఎక్కడన్నా
సరే భాయ్, ఆధార్ కార్డు ఫోటో చేయమని, టెన్త్ మార్క్స్ వాట్సాప్ చేయి నాకు.
కార్డ్ ఇయ్యమంటారా? వాట్సాప్ చేయమంటారా? ఓకే.
ఆధార్ కార్డు ఒకటి, టెన్త్ మొన్న వచ్చిన రిజల్ట్స్ అదొకటి నాకు మెసేజ్ చేసేసి.
ఆ! చేస్తాను.
ఇంకున్నారు ఎవరన్నా ఇట్లా పేరెంట్స్ లేని వాళ్ళు?
ఈ ఊర్లోనైతే ఈ ఊర్లోనైతే ప్రెజెంట్ వీళ్ళ. కానీ కానీ వీళ్ళ గురించి ఆ!
అలా ఎవరు లేకున్నా మొత్తం పేదవాళ్ళు ఉంటారు. పేదవాళ్ళు
ఆ!
పేదవాళ్ళంటే చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండాలి.
పేదవాళ్ళు వాళ్ళకి చదువుకోవాలి ఇంట్రెస్ట్ ఉండాలి.
ఓకే.
మామూలు చదివిస్తే మళ్ళీ వేస్ట్ కావద్దు. వాళ్ళ పేరు ఉండాలి, వాళ్ళు బాగుపడాలి కదా.
సిటీలో ఉన్నా పర్వాలేదు, సిటీలో ఉంటే మనకు విజన్ కాలేజ్ ఉంది, ఆర్ట్స్ తీసుకుంటే తపస్య కళ, ఇప్పుడు కాలేజీలు ఉన్నాయి కానీ వాళ్ళకి హాస్టల్ లేదు, అందుకే ఆమెకి ఇక్కడ జాయిన్ చేస్తున్నాం.
హ్మ్.
సిటీలో ఆర్ట్స్కి సపోర్ట్ చేసే కాలేజ్ బాగానే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విజన్ కాలేజ్ అని బోడుప్పల్లో ఉంది, శ్రీనివాస్ రెడ్డి సార్, మస్తు మంచిగా ఉంటుంది కాలేజ్, అది హాస్టల్ లేదు.
హ్మ్. అచ్చా! ఆహాహా!
సో ఇప్పుడు మళ్ళీ హాస్టల్ బయట ఉండాలంటే ఫైవ్ థౌజండ్ లేని హాస్టల్ రాదు,
కాదు.
మళ్ళీ ఒక యాభై వేలు పెట్టాలి. సో ఇదైతే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ థౌజండ్లో విత్ హాస్టల్ విత్ ఫుడ్ మంచిగా ఉంటుంది కాలేజ్. ఎందుకంటే మేమందరం దాంట్లో చదువుకున్నాం.
స్టడీ మంచిగా ఉంటే ఏం లేదు సార్ మంచిగా.
స్టడీ బాగుంటుంది, ఈమె కష్టపడాలి అంతే.
అదే కష్టపడుతుంది.
కష్టపడితేనే లైఫ్. అదే తర్వాత లేకుంటే ఇబ్బంది పడుతుంది, లైఫ్ ఉంటుంది.
కష్టపడితేనే, ఎందుకంటే మనం పది మందికి ఇన్స్పిరేషన్, ఆదర్శం కావాలంటే కష్టపడాలి.
ఆడికి ఫ్యామిలీని తీసుకొస్తా అన్నా కూడా ఏమొద్దు నేనే వస్తా అని వచ్చిండు. వచ్చినందుకు మీరు అది నిలబెట్టాలి అంతే.
అవునా?
చెప్పిన చెప్పి నేను చెప్పినాక చేస్తా అని చెప్పిన.
సరే ఎరికా ఇప్పుడు
మన కాలేజే, మేము చదువుకున్న కాలేజే, మేము మా అన్నలు చాలా ఎప్పటి నుంచో చదువుకుంటున్నాము కాలేజ్. బాగుంటుంది, అట్మాస్ఫియర్ కూడా బాగుంటుంది, టీచర్లు బాగుంటారు. నువ్వు నిలబడాలి అంతే.
నువ్వు ఎంత చదువుకున్నా అంత ఖర్చు పెడుతున్నా వాళ్ళే
ఎవరితో
ఆ,
మొత్తం. నువ్వు ఏం చదువుతా
ఇంటర్ అయిపోయినాక మంచి మార్క్స్ వచ్చి నీకు సీట్ వచ్చిందంటే ఎంబీబీఎస్ ఎవరో ఒకరు డోనర్ ఎన్ఆర్ఐ తోటి మాట్లాడైనా చేయొచ్చు, బట్ మనం కష్టపడాలి.
ఇక అది నీ చేతి ఉంది. నెక్స్ట్ ఫర్దర్గా కూడా
నీకు కూడా సపోర్ట్ చేస్తా. నెక్స్ట్ నువ్వు బీటెక్ చేస్తా అంటే సపోర్ట్ చేస్తా. ఇప్పుడు త్రీ నైంటీ ఎయిట్ కదా, ఇంకొక ఇరవై మార్కులు సంపాదించు, ఇరవై ఇరవై ఐదు.
ఫోర్ హండ్రెడ్ క్రాస్ కావాలి,
ఎన్ని వచ్చినాయి సివిక్స్?
సిక్స్ సెవెంటీ వచ్చింది.
ఇంకో ఇరవై మార్కులు స్కోర్ చేయొచ్చు దాంట్లో, మంచి సబ్జెక్ట్ అది.
ఆ,
ఇంకోటి ఎంత?
కామర్స్ ఎయిటీ వచ్చింది.
ఓ పది మార్కులు ట్రై చేయ దాంట్లో.
ఫోర్ హండ్రెడ్ క్రాస్ కావాలి. ఫోర్ హండ్రెడ్ క్రాస్
ఆ,
త్రీ నైంటీ ఎయిట్ ఉందన్న ఆల్రెడీ ఆమె.
అయితే జర
ఇంకా ఇంకా కష్టపడితే ఒక ఇరవై మార్కులు రావడం easy.
ఆ,
First year four twenty వచ్చినాయంటే సెకండ్ ఇయర్ ఒక ఫోర్ ట్వంటీ వచ్చినా నైన్ హండ్రెడ్లో పడతావు.
అప్పుడు స్పాన్సర్ అనేది డబ్బులు వస్తుంది.
ఆ.
మార్క్స్ ఎక్కువ ఉన్నాయి.
ఈమె ఈ అమ్మగారి నెంబర్ కూడా నాకు మెసేజ్ పెట్టు.
తప్పకుండా పెడతాను.
ఇంకా ఏముంది ఈ విలేజ్లో ఇంకొన్నారా?
ఈ విలేజ్లో ప్రస్తుతం అయితే వీళ్ళన్న
ఎన్ని క్యాస్ట్ is okay, A caste అయినా ఓకే.
ఈ
టెన్త్ అయిపోయి ఇంటర్కి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటే హైదరాబాద్లో చదువుకున్నా కానీ హాస్టల్ వాళ్ళు చూసుకోవాలి, కాలేజ్ నేను చూసుకోవాలి.
కాలేజ్
లోకల్ చదువుతా అంటే హాస్టల్ కూడా చూసుకుంటాం.
ఎవరైనా కాళ్ళు లేని వాళ్ళు, వికలాంగులు అట్లున్నారో వాళ్ళ గురించి చేపిద్దాం.
ఒక అతను ఒక్క అతనే ఉన్నాడు, అతనికి ఇచ్చారన్న.
ఇచ్చిరా?
సరే
ఇచ్చారు.
ఇక్కడ మా ఊర్లోనైతే ఎవరు లేరు వికలాంగులు.
ఒక్క ఆయన ఆయన ఉన్నాడు కదా,
ఎవరు?
అదే సూపర్మయ్య వాళ్ళ తాత, ఆయన ఒక్క ఆయన కాదు.
కుర్చీలు ఉన్నా అన్నాడు. మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి మళ్ళీ చేయలే ఇక.
ఎవరు పొడిచాడా? ఫోన్ చేస్తే మనకు నీడు ఉందని తెలుస్తుంది.
అవునవును, ఆ రోజు ఆయన అన్నదానం దగ్గరనే అన్నాడు కదా అన్న.
అన్నాడు. ఫోన్ చేస్తే ఒక్కరు చెప్పి మళ్ళీ ఏ ఒకసారి చేసిండు, మీరు రాలే వచ్చాక చెప్తా చెప్పిన. ఇక మీకు వచ్చాక చెప్పిన నెంబరు లేదు, ఇక అందరి నెంబర్ ఫిట్ చేసిన చేయలేదు.
నెంబర్ ఉందా?
ఒకటే ఉంది అక్కడ.
ఏడు ఉంటుంది టెంపుల్ అయ్యప్ప స్వామి?
అయ్యప్ప స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ గుడి
హనుమాన్ గుడి దగ్గర అన్నదానం పెడతారు.
అక్కడ దగ్గర కూడా అయ్యప్ప స్వామి.
ఒకటి మున్సిపాలిటీలో ఉంది.
ఆడిపోతారా మీరు? ఇక్కడ నేను
మేము ఇంకే గుళ్ళకి వస్తాం మన ఇంటి దగ్గర
ఆడ బుగ్గరామన్న గుట్ట.
మోతుకులు అన్ని పంచాయతీలో ఉంటాయి.
ఈడుండి చదవాలా, కాలేజ్ పోయి చదవాలా?
కాలేజ్
ఇంట్లోనే చదువుకోవాలా?
ఇప్పుడు
ఇప్పుడు ఇంప్రూవ్మెంట్స్
ఇప్పుడు ఇంట్లోనే ఇంట్లోనే చదువుకోవాలి.
సరే, రేపన్నా ఎల్లుండి నన్ను తీసుకుని
నన్ను తీసుకెళ్తాను.
All the best.
Thank you sir.
నేను మళ్ళీ కలుస్తా,
చేసి వచ్చినానుకో ఫోన్ పోయినా ఫోన్ చేయరాదు, మా సార్తో మాట్లాడతాడు.
ఓకే,
నేను మాట్లాడేస్తా, మళ్ళీ కలుస్తా. నేను మే సెకండ్ వీక్ అట్లా వస్తా, మళ్ళీ కలుస్తా. సరే
ఇంకేమన్నా
ఇంకా
నమస్తే.
హాఫ్ అన్ అవర్ ఇంటి దగ్గర అయినా పర్లేదు, ట్రై చేయాలి.
బాయ్ చెల్లె, బాయ్ అమ్మా.
ఆ, బాయ్.